BBR TV news స్వాగతం. నేను మీ అప్పల కామేష్. అనకాపల్లి జిల్లా NTR ఆసుపత్రిలో ct scan జనవరి నెలాఖరు నుంచి అందుబాటులోకి తెస్తామని secondary health director doctor Venkateshwar తెలిపారు. జిల్లా ఆసుపత్రిని ఆయన ఆకస్మికంగా పరిశీలించారు. అనంతరం సిబ్బందితో మాట్లాడుతూ PPP విధానంలో ct scan పరికరాన్ని అందుబాటులోకి తెస్తామన్నారు. ఆసుపత్రికి అల్ట్రా స్కాన్ పరికరం, ల్యాబ్లో ఫుల్ ఎనలైజర్ పరికరం ఆవశ్యకతను వివరించగా దీన్ని సమకూరుస్తామన్నారు. మాతా శిశు వైద్యంలో ఆసుపత్రి రాష్ట్రంలోనే ప్రథమ స్థానంలో ఉందని, దీన్ని నిలబెట్టుకుని మెరుగైన శ్రీ ద్వారా వైద్యం అందించాలని సిబ్బందికి ఆయన సూచించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ శ్రీనివాసరావు.